గోరేటి రమేష్ ప్రజా గాయకుడు రచయిత కవి ఎప్పటి నుంచో ప్రజా సమస్యలపైన పాటలు పాడుతూ ప్రజల్ని చైతన్యం చేస్తున్నటువంటి కళాకారుడు గోరేటి రమేష్ గారిని పొద్దున్నే వాకింగ్ చేసేటువంటి క్రమంలో కొరియర్ వచ్చిందని సైబరాబాద్ కు సంబంధించినటువంటి ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్లారంట కొరియర్ వచ్చిందని అబద్దం చెప్పి వాళ్ళ మిసెస్ కు ఈయన షార్ట్ వేసుకుని వాకింగ్ చేస్తుంటే ఎత్తుకొని పోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది ఏందనంటే ఇటీవల కాలంలో మారువడి పాట అక్కడ పాడాడు ఆ పాట రాసింది వేరే అన్న పాట రాసిన ఒక ఆయన పాటినైనా ఒక పాట రాసుకోద్దా పాడొద్దా ఏంటి దుర్మార్గం గోరెటి రమేష్ గారిని ఏం చేద్దాం అనుకుంటారు చంపుదాం అనుకుంటురా నరుకుదాం అనుకుంటురా పొడుద్దాం అనుకుంటున్నారా మార్వడి రాజస్థాన్ గుజరాతీ వ్యాపారులు మీకు కోట్ల రూపాయలు ఇస్తే అక్రమంగా అప్రజాస్వామికంగా వాడి దళితుడా ధనికుడాని చూడకుండా ఎవరిని పడతా వాళ్ళు ఎత్తుకొని పోతారా ఇది ఎక్కడ దుర్మార్గం సార్ నేను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడుగుతా ఉన్నాను నిజంగా ఎవరైనా నేరం చేస్తుంటే ఏమైనా నక్సలట తీవ్రవాద ఆతంవాద సంఘ విద్రోహ పనిచేస్తుండ సామాజిక అంశాలపైన పాటలు పడటాడు గోరే రమేష్ ప్రజానాక్ష్య మండలిలో పనిచేసి వచ్చినప్పుడు సీపీఎం పార్టీ ఇప్పుడు కుల ఉద్యమంలో పనిచేస్తా ఉన్నాడు సరే ఆయన పని పనిచేసుకునే స్వేచ్ఛ ఆయనకు ఏమంత కర్మ ఆయనకి ఇద్దరు పిల్లలు చంటి పిల్లలు సంపేసిరా రాంటే బయట పెట్టండి ప్రెస్ మీట్ పెట్టండి సార్ పలాని రమేష్ ని కారణం చేత తీసుకుని వచ్చే మా హ్యాండ్ ఓవర్ లోనే భద్రంగా ఆరోగ్యంగా ఉన్నాడని బయట పెట్టండి సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడుగుతా ఉన్నాను కాబట్టి గుజరాతీ రాజస్థాన్ మారవాడి వ్యాపారస్తుల దగ్గర మీరు అంటే మిమ్మల్ని అలా ఆనందలేదు కానీ వాళ్ళు చెప్పినట్టు మాత్రం చేయకండి సార్ ఎందుకంటే మా ప్రాంతం గురించి మేము మాట్లాడుకునే హక్కు లేదా మా రాష్ట్రం గురించి మేము మాట్లాడుకునే హక్కు లేదా మా ఎస్ వంద శాతం ప్రాంతీయవాదమే బలపరుస్తాం మా దగ్గర ఉన్నటువంటి సబ్బండ కులాలు రోజు రోజుకు అన్ని వృత్తులని ధ్వంసం అయిపోతా ఉన్నాయి ఉలిబాడుసే దెబ్బ మొదలైందని చెప్పేసి నిన్ననే పంచవృత్తులు మన విశ్వకర్మలు రాఖీ పండుగ సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టారు చూసుకోండి చూద్దాం ఉలిబాడే దెబ్బ ఉద్యోగం మొదలైందని బ్రహ్మంగారు వారసులు కాలజ్ఞాన్ని రచించిన పోతులు వీరబ్రహ్మంగారు వారసులు మొదలుపెట్టారు పంచవృతులు అవసరాలను మొదలు పెట్టారు ధ్వంసం మత్యంతైపోతుందని మొదలు పెట్టారు మేమేం డిమాండ్ చేస్తా ఉన్నాం కల్చర్ గో బ్యాక్ అంటా ఉన్నాం కదా సార్ రయసన్ మార్వడి గుజరాతీ ఈ కల్చర్ ఎక్కడ పడితే అక్కడ చూడ కల్చర్ ధ్వంసం చేస్తా ఉన్నారు సార్ మేము మాట్లాడుకోకూడదా నకిలీ అమ్ముతున్నారు అని చెప్పేసి మహబూబాబాద్ లో వీడియోలు ఉన్నాయి నకిలీ వస్తువులు అమ్ముతా ఉన్నారు మమ్మల్ని మోసం చేస్తా ఉన్నారు కాబట్టి ఈ వ్యాపారస్తుల దుర్మార్గాలని అరికట్టాలి అని చెప్పేసి మేము పోరాటం చేస్తా ఉన్నాం చేయకూడదా దీని మీద ఎంఎఫ్ గోపినాథ్ సార్ మాట్లాడాడు పృథ్వీరాజ్ అన్న మాట్లాడాడు తెలంగాణ విట్టాలని మాట్లాడుతా ఉన్నాడు పాష వ్యాధి మాట్లాడుతా ఉన్నాడు నేను మాట్లాడాను పిడమంతి రమణ మాట్లాడాడు జిల్లకర్ శ్రీనన్న మాట్లాడాడు గాలి వినోద్ కుమార్ సార్ మాట్లాడారు సార్ ఎప్పుడో చెప్పారు వీళ్ళంతా ఎవరు అవగాహన ఉన్నవాళ్ళే కదా ఈ రాష్ట్రం గురించి ఆలోచించే వాళ్ళే కదా అందరు బాగుండాలని కోరుకునేవాళ్లే కదా గోరెడ్డి రమేష్ గారిని ఏమంత నేరం పాట పాడడం నేరమా ఇలాగే పాట పాడితే బెల్లి దక్కను ముక్కలు ముక్కలు నరికారు పాడొద్దా ఇప్పుడు ఇప్పుడు ఏంటి మారవడిలు నరకమని చెప్పి పేరా మమ్మల్ని ఇప్పుడు మారవడిలు పూర్వం అని పేరా మమ్మల్ని నరకుతారా నరకండి చంపుతారా చంపండి ఉన్న డబ్బు రమేష్ బతికే ఉన్నట చంపేశారా ఈ విషయం ప్రజలకు తెలియవాల్సిన అవసరం ఉండదు ఎందుకంటే తెలంగాణ ప్రజలారా తెలంగాణ మేధావులారా తెలంగాణ కౌలారా తెలంగాణ కళాకారుల నేను చేతులు ఇచ్చి నమస్కరించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ప్రతి ఒక్కరికి కులం ఉంటుంది ఎవరి విశ్వాసం వాళ్ళకుంటే మతం అయితే ఎవరి జిల్లా అయితే మా జిల్లా ఓడిపోయి అనే ఫీల్ మా మండల ఓడిపోయి అనే ఫీల్ మా కుల అనే అనేటువంటి భావన అందరూ ఉన్నారు అందరూ మన వాళ్ళు అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు మా అస్తిత్వం కోసం మేము పని చేసుకుంటాం పోయి మా కులం గురించి మేము పని చేసుకుంటాం అన్ని కులాలను గౌరవిస్తాం అనేటువంటి వాళ్ళు ఉన్నారు మా మతం ముందు నా మతం మతంపై పరమతాన్ని నా మతాన్ని నేను ఆచరించుకుంటాను పరమతాన్ని నేను గౌరవిస్తాను అనేటువంటి వాళ్ళు ఉన్నారు ఏ మతాన్ని నమ్మనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మేము కులాలకు మతాలకు అతీతంగా గుప్త వీరు కోమట్లు వైశ్యులు అరే మా దుకాణంలో మొత్తం ధ్వంసం అయిపోయిన రామ్ కోటి కింగ్ కోటి అది మన బొగ్గులకుంట మొత్తం కోటి హ్యాబిట్స్ జగదీష్ మార్కెట్ మొత్తం వాళ్ళే దుకాణాలు అయిపోయి మేము పెట్టుకుందాం అంటే ఇది లేదు మాకు ఎస్ ఎవరు ఎక్కడైనా బతుకోవచ్చు మేము వద్దని అంటలేం కదా మేము కల్చర్ ని గో బ్యాక్ అంటున్నాం తప్ప మన పక్కనే ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ ఎన్ని వందల వేల పాటలు రాశాం కదా మీరు పెద్దగా చేయాలనుకుంటే చేయండి సార్ దానికోసం మేము చచ్చిపోవడానికి కూడా సిద్ధమే నా తల్లి తెలంగాణ నా తల్లి రోధిస్తా ఉన్నది తెలంగాణలో పెట్టినటువంటి నా సబ్బంద కులాలన్నీ సర్వనాశన వృత్తులన్నీ సర్వనాశనం అయిపోతా ఉన్నాయి వలసవాదుల వల్ల మేము బాధతో చెప్తా ఉన్నాం చెప్పులు కుట్టేట మాది కూడా అని వాడిని అంటాం ఈ చెప్పుల కంపెనీ మాత్రం బడా బడా ఉంటుంది ఏ వాడికే పెట్టుకునేటువంటి అవకాశం ఎందుకు కలిపేది ప్రభుత్వం అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం తప్ప ఏ చెప్పుల ఫ్యాక్టరీలు ఉన్నాయి చెప్పండి ఎస్సీలే కంసాలి ఈ రోజు ఒక తాళ్ళు ఎక్కుడు చికెన్ దుకాణం మటన్ దుకాణాలు పెట్టుకోవడం తప్ప మిగతా వృత్తులన్నీ ధ్వంసం చేశారు తాళ్ళు ఒక్కటే ఎక్కలేదు అనుకుంటా తాడి చెట్లు కాబట్టి ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి ఎందుకంటే ఇప్పుడు భయంకరమైనటువంటి హిందుత్వవాదాక్రే మన దాదాసాహెబ్ బాల మహారాష్ట్రలో బాంబేలో విగ్రహం చూస్తే ఉత్సవం వసుకుంటారు నేను వెళ్ళా నేను చూసా నాకు తెలుసు కదా ఫస్ట్ నేను మరాఠీని తర్వాతే భారతీయుని అన్నాడు ఆయన అరే మనం నేను ఫస్ట్ భారతీయుని తర్వాతే మరాఠీని అంటే లేదు అట్లా కుదరదు ఫస్ట్ నేను మరాఠీని నేను మరాఠీ వాడిని తర్వాతే భారతీయుని అన్నాడు ఆయన లుంగి హఠావో పుంగి బజావో అనే ఉద్యమాలు చేశాడు ఆయన భయంకరమైనటువంటి హిందుత్వ అది కేవలం కాషాయం బట్టలు వేసుకుని కడదాకా బతికి చచ్చిపోయినాడు ఎవరు చెప్తారండీ ఏ మా ప్రాంతం గురించి మేము మాట్లాడుకోద్దా మరి ఎందుకు ఆయన జాతీయవాదమా ఆయన కూడా కదా వాదమే కదా రైట్ మరాఠీలు మరాఠీవాదం నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తా ఎవరి తల్లి మీద వాళ్ళకి ప్రేమ ఉండాలి నా ఇక్కడికి వచ్చి నా తల్లి కల్చర్ ఖరాబ్ చేస్తా అంటే మేము ఎలా క్వశ్చన్ చేయకూడదా నేరం క్వశ్చన్ చేస్తే మాట్లాడినటువంటి మాటలు ఏదైనా తప్పు ఉంటే చెప్పండి సరిదిద్దుకొని వేరే రకంగా మిస్ చేస్తాం ఏమన్నావు మమ్మల్ని కొడతారు మా మీదే దాడి చేస్తారు బహిరంగ ప్రదేశంలో తక్కువ కులస్ తిడతారు అడుగుతాను వచ్చినటువంటి మా సమానుకూలాలను కొడతారు పైగా మా మీదే అక్రమ అరెస్టులు ఇటువంటి దౌర్జన్యాలు దుర్మార్గాలు ఎక్కడ రేవంత్ రెడ్డి గారు ఇదేనా నీ ప్రభుత్వం పనితీరు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇలా చేశాడనే ఆయన నోడిచ్చి నిన్ను గెలిపించాం నీ పోలీసు వ్యవస్థ కూడా ఈ విధంగా చేస్తే మాత్రం రానున్నటువంటి ఎన్నికల్లో నిన్ను పాతాళానికి తొక్కడం మాత్రం ఖాయం ఏ ఎన్నికల్లోనైనా సరే రాజకీయంగా మార్చుకోమనండి కరెక్ట్ కాదు ఇది చర్చ పెట్టండి ప్రాంతం వాళ్ళకే ఎయిటీ పర్సెంట్ అవకాశాలు కల్పించాలి బాలే ఏం చెప్పాడు ఎవరు వచ్చినా సరే ఇక్కడ ఏ వ్యాపారం పెట్టినా ఏ కంపెనీ పెట్టినా ఫస్ట్ మా ప్రాధాన్యత ఫస్ట్ ప్రయారిటీ మరాఠీలకు ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వాలన్నాడు ఆయన బాల్ నరేంద్ర మోడీ గారు పోయి కౌగలించుకున్నాడు ఆయనతో పొత్తు పెట్టుకున్న ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాడు సరే నిలిచిన తర్వాత ముఖ్యమంత్రి నువ్వు అని పక్కన పెడితే మరి అటువంటి వాదాన్ని సమాధించారు కదా బీజేపీ వాళ్ళు మీరు వైపు చూడండి ఎంత ప్రాంతీయ వాదాన్ని బలపరిచాడో భాల్ కాబట్టి చెప్పకండి ఎస్ మా తెలంగాణ వాదం బలపడకూడదా మా ప్రాంతీయ వాదం బలపడకూడదా మా సమ్మక్క సారక్కలను అవమానించవచ్చు మా బోనాలను అవమానించవచ్చు మా బతుకమ్మను అవమానించవచ్చు మా కల్చర్ను అవమానించవచ్చు మా వృత్తులు ధ్వంసం చేయొచ్చు లేనటువంటి తిండిని బలవంతంగా మా మీద రుద్దొచ్చు ఆచారాలను మా మీద బలవంతంగా రుద్దొచ్చు మా కల్చర్ ధ్వంసం అవుతుందని మేము గలం ఇప్పితే మేము ద్రోహులమా ఈ ఎక్కడ ఏం మేము బ్యాంకులను లూట్ చేసిన వాళ్ళేనా దేశ సంపాదన దోసుకొని విదేశాలలో పోయిన వాళ్ళు నీరోమూడిలాగా రోజు చేసుకుంటే బతికేటం కూలీ పని చేసుకునే వాళ్ళ మేము ఉద్యోగాలు చేసుకుని ప్రజల కోసం నిరంతరం పనిచేసేటోళ్ళం ఆడేటోళ్ళం పాడేటోళ్ళం మాట్లాడేటోళ్ళు గోర్నెంట్ రమేష్ గారిని ఎందుకు ఇంత అక్రమంగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఎవరో తెలియాలి ఎత్తుకపోయిన వాళ్ళు నిజంగా పోలీసు వాళ్ళేనా ఎస్ఓటీ పోలీసు వాళ్ళేనా ఇది అప్రజాస్వామికమైనటువంటి అక్రమ అరెస్ట్ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దక్షిణాది పరిరక్షణ హక్కుల వేదికగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి కవి మేధావి రచయిత ప్రతి ఒక్కరు అన్నిటికతంగా ప్రతి అరెస్ట్ను ఖండించాలి గోరేటి రమేష్ గారు ఉన్నారో ప్రజల ముందు పెట్టాలి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మీద ఏదైనా ఉంటే పంపించండి చెప్పండి ఇది కరెక్ట్ కాదు నాకు తెలిసి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ గోరేటి రమేష్ గారిని ప్రాణాలతో ఉంచారని మాత్రం నేను అనుకోవట్లేదు మిత్రులారా ఎందుకంటే వీళ్ళు చాలా ధనవంతులు కోటీశ్వరులు హండ్రెడ్ పర్సెంట్ గోరెట్ రమేష్ గారి కాలు గోటికి ఏమైనా సరే కానీ చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన తెలియజేస్తాం ప్రజలందరినీ ఏకం చేస్తాం ఈ పోరాటాన్ని ఇంకా బలపరుస్తాం